ఒక కథలో ఒక సాధువు ఒక కుక్కని, నీ దగ్గర ఐదు నచ్చని గుణాలు ఉన్నాయి. ఒకటి, నువ్వు ఎప్పుడూ గోడపైనే ఉచ్చపోస్తావు. రెండు, భిక్షగాళ్లను చూసి అరుస్తావు. మూడు, వెళ్తున్న వాహనాల వెంట పరిగెడతావు. నాలుగు, రాత్రుళ్ళు నిద్రపోకుండా అరుస్తావు. ఐదు, ఎవడు భోజనం పెట్టినా అది దొంగ వెధవైనా తోక ఊపుతావు. ఎందుకలాగా అని అడుగుతాడు. దానికి కుక్క, నేను గోడ మీద లేక ఎవరూ తిరగని చోటులో ఎందుకు ఉచ్చపోస్తాను అంటే, భోజనం భూమి పైన పెడతారు కాబట్టి ఆ ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచాలని. భిక్షగాళ్లను చూసి ఎందుకు అరుస్తానంటే, కష్టపడి పనిచేయకుండా ఎదటి వారిని ఎందుకు యాచిస్తున్నారని కోపంతో అరుస్తాను. వెళ్తున్న వాహనాల వెనకాల ఎందుకు పరిగెడతానంటే, అతి వేగంగా వెళ్లడం వల్ల ప్రమాదమే కాని ఎలాంటి ఉపయోగం ఉండదని చెప్పడానికి. రాత్రుళ్ళు ఎందుకు అరుస్తానంటే, నిశ్శబ్దంగా నిర్మానుషమైన ఈ చీకటిలో నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు జాగ్రత్తగా పడుకోవచ్చు అని. మనుషులు తొమ్మిది మంది సహాయపడి ఒకరు మోసగించిన అందరి మనుషుల్ని ద్వేషిస్తారు. కాని తొమ్మిది మంది మనుషులు మమ్మల్ని కొట్టినా ఎవరో ఒకరు భోజనం పెడితే అది దొంగైనా సరే మేము అందరి మనుషులని నమ్ముతాము. అది మమ్మల్ని మనుషులకు భిన్నంగా విశ్వాసానికి చిహ్నంగా చేసింది.